ఆ పాకిస్తాన్ ఒక అమ్మకి అబ్బకి కను పుట్టుంటే మా ఎదురుగుండా వచ్చి యుద్ధం చేయబడి చెప్పండి ఐదు గంటలు ఐదే ఐదు గంటలు మసి శాంతి శాంతి అంటూ పైన వాళ్ళు మా చేతులు కట్టేశారు ఒకే ఒక్కసారి మమ్మల్ని వదలమని చెప్పండి ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో తెలుస్తుంది

i'm not going మాట్లాడాలంటే టెన్షన్ గా ఉందిరా అందుకే రా మొదటి నుంచి ముత్తుకుంటున్నాను ఈ లవ్వుగి నా వండి పడదని ఏం మాట్లాడుతున్నావు బుద్దుందా అంత అయిపోయిన తర్వాత ఏంటిది అంత అయిపోయిందా ఏ వావ్ ఎంత ట్రై చేశాను ప్రతిసారి పెళ్ళి తర్వాత పెళ్ళి తర్వాత పెళ్ళి తర్వాత ఒకటే గోళ అదేదో అయ్యో నా బాగుండు మీ నాన్నగారిని అడగడానికి మంచి స్ట్రాంగ్ ఎవిడెన్స్ పెట్టావు సర్లే ఆ టెన్షన్ ఏదో నేను పెడతా ఈ పాయింట్ నుంచి నీ దారి నీది నా దారి నాది ముందు నువ్వేనా టెన్ మినిట్స్ తర్వాత నేను వస్తాను అందుకని స్వాతి పెళ్ళి స్వాతి

కమిషనర్ ఆఫ్ పోలీస్ డాక్టర్ నీకేంటి తెలివితేట్లుంటే కమిషనర్ ఆఫ్ పోలీస్ని నాకెత్త ఉండాలి వన్ ఇయర్ నుంచి మీ ఇద్దరి మధ్య జరుగుతున్న ప్రేమ నాకు తెలియదు అనుకుంటున్నారు అందుకే హ్యాండెడ్ గా పట్టుకున్నాను నైస్ పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కర్వపడే కత్తి లాంటి రాధను సెలెక్ట్ చేసుకోవమ్మా బట్ ఐఎమ్ సారీ రాధ నీకు మంచి ట్రైనింగ్ అయితే ఇవ్వగలిగాను కానీ మంచి లైఫ్ని ఇవ్వలేకపోతున్నాను ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ టచ్ చూశావుగా ఇక నుంచి నీకు మొదలు ఆల్ ది బెస్ట్ షాంపేన్ ఫర్ అవర్ హ్యాపీ మ్యారేజ్ ఏంటి నువ్వు రేపు నా మెడ్లో తాలి ఎప్పుడు నేను గుర్తు చేస్తూ ఉంటుంది కదా అలాగే నేను ఎప్పుడు గుర్తుండాలని అంటే నువ్వు ఎక్కడ ఉన్నా నీ చేయి పట్టుకునే ఉంటానన్నమాట యువ్ కానీ నాకు వంట రాదు మరేమో బట్టలు ఉతకటం పిల్లల్ని రెడీ చేయటం స్కూల్కి పంపటం పెళ్ళామంటే పని మనిషి కాదు ఈ పనులన్నీ వేరే మనిషిని పెట్టి మేనేజ్ చేయగలం కానీ ఒక్కటి మాత్రం కష్టం ఏంటి ఈవినింగ్ ఆఫీస్ అయిన తర్వాత స్నానం అయిన తర్వాత భోజనం చేసిన తర్వాత డిన్నర్ అయిన తర్వాత మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మధ్యలో గ్యాపం చూసావా

అల్లాహు అక్బర్ అల్లాహు అక్బర్ అస్సలు ఈ దేశం ఈ కాఫీర్గాలది కాదు బాబర్ అక్బర్ జహంగీర్ షాజహాన్ ఔరంగజేబ్ మొత్తం మనమే రాజ్యం చేసాం ఎక్కడో చిన్న తప్పు జరిగింది అందుకే హిందుస్థాన్ కాఫీగా కింద అల్లా మనకి శిక్ష వేసాడు మళ్ళీ అల్లా రాజ్యం మనమే తీసుకురావాలి హిందుస్థాన్ మొత్తం పాకిస్తాన్ చేయాలి అందుకే మిమ్మల్ని పాకిస్తాన్ పంపిస్తున్నాను ట్రైనింగ్ కోసం పాస్పోర్ట్లన్నీ రెడీ మూదా ఇంట్లో నువ్వు మొత్తం కవర్చి 何だ? <letter> Svarti, koma, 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 svarti. Ég hlut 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 hlut.

Look. Look. hey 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 అవును ఫోటోలు బాగా వచ్చి కదా బాగా

よしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよしよし 아니 네.